YS Rajasekhara Reddy, YS Rajasekhara Reddy, Congress party, Congress party.
YS Rajasekhar Reddy, YS Rajasekhar Reddy, Congress party, Congress party, Rajasekhar Reddy, YS Rajasekhar Reddy, YS Rajasekhar Reddy.
ఈరోజు దివంగత నేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రజల ప్రియతమ నాయకుడైన YS రాజశేఖరరెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నగర మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దీంట్లో భాగంగా మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ అయిన మా అన్నగారు రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే ఆలయ ప్రవీణ్ గారు, కార్పొరేటర్ చంద్రశేఖర్ సూరి గారు, అలాగే బాలన్న గారు, బంటు బలరామన్న మామగారు, మా సేవాదళ అధ్యక్షులు వైశాఖి సంతోష్ గారు, డైరెక్టర్ గారు, అలాగే జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు విపుల్ గౌడ్ గారు, మిగతా నాయకులు, మైనార్టీ నాయకులు సుమేర్ గారు కార్యక్రమాలు చేపట్టలేదు. రైతులకు ఉచిత కరెంటే కానీ, పేదలకు అంబులెన్స్ 108, 104 అంబులెన్సే కానీ, అలాగే ఆరోగ్యశ్రీ పథకం కింద పెట్టిన ఈ సేవలు, అలాగే మన విద్యార్థులకు ఏదైతే ఫీ రీఎంబర్స్మెంట్ కానీ దీనివల్ల ఎన్నో కుటుంబాలు లాభపడి ఈరోజు చాలామంది యువకులు డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించి ఆయన సేవలను ఇప్పటికీ కొనియాడుతున్నారు. అలాగే ముస్లిమ్స్ కూడా 4% మైనార్టీ రిజర్వేషన్స్ కానీ ఈ దానివల్ల కూడా చాలామంది పేద ముస్లిం విద్యార్థులు వారి చదువుకొని ఈరోజు చాలామంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా అనేక మంచి మంచి శిఖరాలను అధిరోహించి ఉన్నారు. కాబట్టి ఆయన చేసిన సేవలు అప్పటి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా కొనియాడే స్థితిలో ఉండే, దేశం మొత్తం కూడా సోనియా గాంధీ, శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో ఆయన చేసిన సేవలను దేశం మొత్తం కూడా గర్వించే విధంగా మన ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దారు. అలాంటి నాయకుడు మనకు ఇంకా ముందు నవ్వుతూ నా భవిష్యత్తు లాగా మరి ఒక నాయకుడు మనకు కనిపించారు. ఎందుకంటే ఆయన చనిపోయినప్పుడు ప్రతి ఒక్క వివిధ రాజకీయ పార్టీల వారు కూడా ఆయన క్షేమంగా తిరిగి రావాలని చెప్పేసి ఆ ప్రమాదం నుంచి క్షేమంగా తిరిగి వచ్చి మరి అభివృద్ధి పథకాలను పేద ప్రజలకు సేవ చేసేలా ఆయన క్షేమంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు కూడా ఆయన క్షేమాన్ని కోరుకున్నారు. కాబట్టి ఎంత మంచి ఆయన సుగుణాలు ఉంటే ప్రతిపక్షాలు కూడా ఆయన కొనియాడే స్టేజ్లో ఉంటారు. కాబట్టి అటువంటి నాయకుడు ఈరోజు మన మధ్యలో లేనందుకు మేము మరొక మారు నగర కాంగ్రెస్ పార్టీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ సంతాప సభను నిర్వహిస్తున్నాము. దీన్ని ఉద్దేశించి మా మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడరు రాజేంద్ర ప్రసాద్ నగర్ మాట్లాడుతున్నారు.
రెడ్డి గారి 16వ వర్ధంతిని పురస్కరించుకొని నిజామాబాద్ నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కేశవేణు గారి ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ మహానాయకుడికి నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడ ఎక్స్ కార్పొరేటర్లు కానివ్వండి, ఇంకా వివిధ ఆర్గనైజేషన్స్ ప్రెసిడెంట్స్ కానివ్వండి, టెంపుల్స్ ప్రెసిడెంట్స్ కానివ్వండి, ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణికి, ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా నేను మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఆ మహానీయులను మనం స్మరించడం ఎంతో అవసరం. ఆయన చేసిన పనుల నుంచి మనం కూడా ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనము గొప్పగా చెప్పుకుంటున్నాం ఎంతో అని అంటే, ఆ రోజు ఆయన ORR Shamshabad airport కడితే చాలామంది విమర్శించారు, అంత దూరం ఎవరు వెళ్తారు, అది ఎలా జరుగుతుంది, అది ఇది అని. ఈరోజు అది మన తెలంగాణకే ఒక పెద్ద అభివృద్ధిగా మనకు అది అవపడుతుంది. అలాగే దాన్ని పెట్టుకొని తను కూడా ఈరోజు వేణుగారు చెప్పినట్టు మెడికల్ సంబంధించిన వారికి పెన్షన్స్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, 104, 108 ఇవన్నీ కూడా ఆయన తీసుకొచ్చిండు. ఆ రోజు ఒక ఫోన్ కొడితే వ్యాన్లు వచ్చేసేసి మన పేషెంట్స్ తీసుకొని వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ మన నిజామాబాద్ జిల్లా నాయకులకు ఆయన ఎంతో ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. ఈరోజు నిజామాబాద్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆ రోజు వి శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు స్టార్ట్ అయిందంటే అది రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యమే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఆ రోజు ఆ గొప్ప నేత మన నిజామాబాద్ జిల్లాకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాంటి నాయకుడు వల్ల మనం ఆ రోజు రెండు పర్యాలు మన ప్రభుత్వాన్ని తీసుకురావడం కూడా జరిగింది. దురదృష్టశాతము ఆయన మన లోకాలను మన విడిచిపెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత చాలామంది, వేణు చెప్పినట్టు చాలామంది కాదు, కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు, పేద కుటుంబాలు, ముఖ్యంగా పేద కుటుంబాలను ఆయన ఎప్పుడు ఆదుకుంటుండే. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఇలా కాకుండా అన్ని కులాలు అందరూ పైకి రావాలన్న ఒక ఉద్దేశం, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా మాట్లాడుతూ ఆయన దగ్గర తీసుకొని ఆయన వల్ల మన నిజామాబాద్ జిల్లా నుంచి కూడా ఎంతోమంది ఉన్నత స్థాయి నాయకులుగా ఎదగడం జరిగింది, సేవలు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఆయనకు వర్ధంతి సందర్భంగా నివాళులు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇది జై కాంగ్రెస్.
మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి పురస్కరించుకొని నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు వారిని గుర్తు చేసుకుంటూ ఆ రోజు విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఉచిత విద్య అందాలని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి ఈరోజు ఎంతోమంది ఇంజనీర్లను, డాక్టర్లను అయ్యే విధంగా ఆ దూరదృష్టితోటి ఆ రోజు ఇవన్నీ చేయడం జరిగింది. అలాగే రైతు రుణమాఫీలు కానీ, మహిళలకు వడ్డీ లేని రుణాలు కానీ, ఇవన్నీ ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టి ఉచిత కరెంటు కానీ ఇవన్నీ ప్రవేశపెట్టి ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోయారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు ముఖ్యంగా తెలంగాణ యూనివర్సిటీ కానీ, తెలంగాణ యూనివర్సిటీ కానీ, మళ్ళీ జిల్లా కేంద్రంలో మెడికల్ కాలేజ్ కానీ రాజశేఖర్ రెడ్డి చొరవతోనే ఈరోజు జిల్లాకు ఇవన్నీ రావడం జరిగింది. దాని ద్వారా ఎంతోమంది విద్యార్థులు ఎంబీబీఎస్ చదవడం కానీ, ఇంజనీర్లు కావడం కానీ, దానికి ఆయన కృషి వల్లే ఈరోజు మన నిజామాబాద్ జిల్లాకు ఇవన్నీ దక్కడం జరిగింది. కావున ఈరోజు ఆయనను గుర్తు చేసుకుంటూ ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
YS Rajasekhara Reddy, YS Rajasekhara Reddy, YS Rajasekhara Reddy. Congress party, Congress party.
जब तक सूरज चांद रहेगा।
Rajasekhara Reddy का नाम रहेगा.